కుమారా భరతరాజేంద్ర, ఇటు రమ్ము కొడుక.
తల్లి తల్లి
ఏం కొడుకు ఏమవ్వా, అవ్వని చూస్తే నాలుగు మూలలు వచ్చిన పచ్చి పప్పులు కట్టున్నది, పోరని చూస్తే స్వీట్ వేస్తే పోకు.
తల్లి, ఆకాశం కాస్తుంది, ఇప్పుడే వస్తాడు.
ఈ స్వీట్ బాగా
ఏంటో తెలుసు తల్లి.
మాట్లాడే కుమారేదను కొడుక.
నా అన్న శ్రీరామచంద్రుడు ఉండగా నా బెల్లం పట్టాభిషేకం కట్టారు.
ఓహో కుమారా, నీ గడిచే వరణమైతే వెళ్ళిపోయాను.
ఓహో తల్లి, మా అన్నగారికి అట్టి కష్టం ఎలా కలిగారు?
కుమారా,
నీ తండ్రి చెప్తున్నాడు.
నీవే బ్రాంచిచే నీకు పట్టాభిషేకం కాను కొడుక.
ఆహా, ఎంత దురవసరాలమ్మా. నా నీ బాణసే చూస్తున్నాను కానీ తల్లిని చూసకూడదు అని శాస్త్రం చెప్తున్నది. నీ కూడా మా అన్న చాలా పోవాడు.
అలాగే.
ఏటికి నాకి ప్రభుత్వము మాయన్నలేని, ఏటికి నాకి ప్రభుత్వము మాయన్నలేని, ఏటికి పనికి రాని ఎల్ల జనుల నిందనగిల, ఏటికి పనికి రాని ఎల్ల జనుల నిందనగిల, సూటిగా మాయన్న ఎండు చోటగుని పోవువాడా. ఏటికి నాకి ప్రభుత్వము మాయన్నలేని, రాముడ నా తల్లిదండ్రియు మాయన్న గుద్రే, రాముడ నా భారతంతయు మాయన్న గుద్రే, రాముడ దైవము నాకు రాముడ సర్వము నాకు, రామచంద్రుని పాద పూజ రాత్రి పగలు చేయువాడ. ఏటికి నాకి ప్రభుత్వము మాయన్న లేని, ఏటికి ఈ రాజభోగము మాయన్న లేని, సుందరమై వెలిసినట్టు మధుర బాధ, మందిరముల నిలిచినట్టు మధుర బాధ, ఇందుమౌళి ప్రియసకుడు ఇంద్రనీలవర్ణుండు, ఇందుమౌళి ప్రియసకుడు ఇంద్రనీలవర్ణుండు, మందరాత్రి ధీరుడైన రాముల చేరబోదు. ఏటికి నాటి ప్రభుత్వము మాయన్నలేని. ఆహా రామచంద్ర,
ఇటు ఇటు అయినా
ఆహా రామచంద్ర, నేను కూడా నీ ఎమ్మడే వచ్చేవాను. సేవక,
క్యా మహారాజ్?
మా అన్న లేదు నాకు ఈ రాజుల ఎందులో,
సరే పోదాంబా.
నేను కూడా మా అన్న వెంబడే పోవాలి.
అలాగే నేను కూడా నీ ఎంబడి వస్తా. ఇప్పుడే దుబ్బపేట సర్పంచ్ కొడక జోసు తగ్గద్దని మొగోడు దుబ్బపేట సర్పంచ్
శ్రీరామచంద్రుడటు వాయను మరి ఆచిత జన పరిపాలుడు ఎందుండెను. మరి ఆచిత జన, మరి ఆచిత జన పరిపాలుడు ఎందుండెను.
తిరగాలి.
శ్రీరామచంద్రుడటు వాయను. యోగా పరిపాలుండు యోగా బాలుండతడు, యోగా పరిపాలుండు యోగా బాలుండతడు. నాగాకుల భరతుని నాగేశ్వరుని అన్న, నిన్ను బాసి నీ బ్రోవజాలనా అన్నా నీ చాలి సేవ చేయనా. నిన్ను బాసి నీ బ్రోవజాలనా అన్నా నీ చాలి విశేష చేయనా. నిన్ను బాసి నీ అన్నా నీవు లేని అయోధ్య నాకేలా, అయోధ్య నాకేలా. నన్ను కన్ను గాని పాదమే భరణాజ సుతనుండు
దగ్గర చెప్పుకుంటున్నాం.
కన్ను గాని నీ పాదము నమ్మేతే కన్నుగా నేను నీ పాదము నమ్మితే శ్రీరామచంద్రుడకు మాయను మరి ఆశ్రిత జన పరిపాలుడు ఎందుండెనో. శ్రీరామచంద్రుడకు మాయను రాజాభారము లెక్క తెలియదు కానీ మా కన్న జాడలిగా పోదును. రాజాభారము లెక్క తెలియదు ఆయన్న జాడలిగా ఎరుగను. రాజాభారము లెక్క తెలియదు. దండిగా ధర్మపురి దాముడవై నీవు, ఆ ధర్ముడవై నీవు మా చంద్రుడటు వాయను మరి ఆశ్రిత జన పరిపాలుడు ఎందుండెనో. ఓ సేవక,
మహారాజ్,
ఇదే మార్గం మా అన్నగారు పోయిన విధంగా వస్తున్నది అంటే
అలాగే మనం కూడా ఇదే మార్గం నుండి పోదాం.
అలాగే పోదాం పో.
రాముడు ముందుకు ముందుకు రాముడు. ఏం చేద్దాం పోరాడు పక్క పాన తిరుగుదాం
ఇదా
దిగుదాం. ఏం చేద్దాం, మన రాత గిట్టున్నది.
ఎడగుతున్నాం.
నీకు అవ్వ పాల సుఖం లేదా, అయ్య సుఖం లేదా?
తమ్ముడా లక్ష్మణ, జానకి, మనం ఈ అయోధ్యపురంలో తల్లిదండ్రుల వద్దకు పోయి తల్లిదండ్రుల దీవెనలు తీసుకొని మన తల్లుల దీవెన తీసుకొని వెళ్ళిపోదాం.
లక్ష్మణ
తల్లి, ఇదే నమస్కారం.
బంగారు భూషణములు మణికిరీటములు ఏమైనా మానవరం కలుపుతారు. కుమారుడా, నీ మణికిరీటములు బంగారు భూషణములు ఏమైనా ఈ నరవరం కలుపుతారు కాదు.
కొంచెం సౌండ్ కుమారా.
తల్లిగారు, మా తండ్రి అయిన దశరథ మహారాజు చిన్న తల్లి కైకాదేవికి 2 వరములు వచ్చింది నాటట.
అవును,
ఒకటి 14 సంవత్సరాల అరణ్యవాసం మేము వెళ్ళడము, రెండవది భరతునకు పట్టాభిషేకమని. అందుకని చిన్న తల్లి కోరిక మేరకు మేము అరణ్యవాసం పోతున్నాము.
కుమారులు
నీ బంగారు భూషణం కూడా చూసి
అవును కదా.
సరే కుమారుడా, ఆ పాపిష్టి వాళ్ళు అలాంటి కోరికలు కోరుతున్నారు.
తల్లులార వినుడి తండ్రి ఆజ్ఞనుజని, తల్లులారా తల్లులార వినుడి తండ్రి ఆజ్ఞనుజని, తపస్సు భూములకు నే వినడువాడా. తల్లి తండ్రి ఆజ్ఞ
చిన్నతల్లి యాజ్ఞ శిరస వహించి తండ్రి యాజ్ఞ, చిన్నతల్లి యాజ్ఞ సర్వ తండ్రి యాజ్ఞ శిరస వహించి వెళుతున్నారా?
అవును కదా.
ఏమది ఎంత గృహపు అయినా విశాలాక్షి కుమారుడు దానికి ఎట్లా సరే
కొడుకు
తల్లి నీకు ఇదే వందనం పోయి వస్తాం.
సరే
కొడుకులారా వెనకాల జేబులో కదా పోయిరాని.
సరే
ఏ పిల్లలు
తమ్ముడా లక్ష్మణ, జానకి, ఇప్పుడే తల్లుల ఆజ్ఞ తీసుకున్నవారము.
మెల్లగా మెల్లగా నాయన.
పుర ప్రజలకు కలిసి వారితో తెలిపి అరణ్యము బయలుదేరాము.